నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Center. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే అందరూ కూడా మంచిగా ఉండాలనే మనము కోరుకునేది, భావించేది అందరూ. ఎందుకంటే ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడే నలుగురిని ఎవరినైనా అడుగుతాము. అలాగే ఇదివరకు చెప్పేవాళ్ళు కాపురం గుట్టు రోగం రట్టని. ఇవాళ రోగాన్ని కూడా గుట్టు చేసేసారు. ఎవరికైనా చెప్తేనే కదా నలుగురు నాలుగు సలహాలు ఇస్తారు, ఎక్కడో అక్కడ మంచి వైద్యం జరుగుతుంది, లేదా మంచి జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి చూపించుకుని ఏం చేయించుకోవాలి పరిహారం అనేది చేయించుకుంటారు. లేకపోతే అది సంభవించే అవకాశం అనేది తక్కువ ఉంటుంది. ఈ వీడియోలో మనం ఉత్తరాషాడ నక్షత్రం వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా వీళ్ళకి కఫ రోగాలు, మూత్రకోశ వ్యాధులు, మూత్రపిండ దోషాలు, కడుపు నొప్పులు, ఎప్పుడు తిన్నది అరక్కపోవటం, అజీర్తి, ఇటువంటి అవకాశం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే చర్మం పొడిబారిపోవటము, ఎముకలకి సంబంధించిన వ్యాధులు, కంటి దృష్టి బలహీనపడటము, చర్మానికి సంబంధించిన రోగాలు అనేవి కూడా వీరికి వస్తూ ఉంటాయి. పిక్కల్లో కూడా కొంతమంది నొప్పులు వస్తూ ఉంటాయి. వారు ఎక్కువగా నడవలేకపోవటము, శరీర దారుఢ్యం అనేది సరిగా లేకపోవటము అనేది కూడా వీరికి ఉంటూ ఉంటుంది. కాబట్టి వీటికి మళ్ళీ మనం ప్రతి వీడియోలో చెప్పుకున్నట్టుగానే అన్ని అనుసంధానం చేసుకుంటూ వైద్యానికి, జ్యోతిష్యానికి ముందుకు వెళ్ళినట్టయితే కొంత దాని నుంచి ఇబ్బంది అనేది తగ్గుతుంది, ఉపశమనం పడుతుంది, దాని నుంచి బయటపడవచ్చు అని మాత్రం మనం చెప్పవచ్చు.